CLUETODAY news కి స్వాగతం. కల్వకుర్తి పట్టణ బీజేపీ కార్యాలయంలో ఈరోజు పత్రికా సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు నిరంజన్ గౌడ్ మాట్లాడారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న తెచ్చిన బడ్జెట్లో బీసీలకు తీవ్ర అన్యాయం చేసింది. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారని చెప్పి మూడు లక్షల కోట్ల పైగా విడుదల చేసిన బడ్జెట్లో కేవలం పదకొండు వేల కోట్లు ఇవ్వడం దారుణమని అన్నారు. ఈ రాష్ట్రంలో బీసీలు యాభై ఆరు శాతం ఉన్నప్పుడు బడ్జెట్లో వారికి ఒక లక్ష యాభై వేల కోట్ల పైగా కేటాయించాల్సింది పోయి కేవలం ముష్టి విసిరేసినట్లు మూడు పాయింట్ ఆరు శాతం బడ్జెట్ని బీసీలకు కేటాయించడం ద్వారా బీసీల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న కక్ష మరొకసారి బయటపడింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలకు నేను గొప్ప చేశానని చెప్పుకుంటూ మాటల కోతలే తప్ప చేతలు లేవని మరోసారి తేట తెల్లమైంది. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పినారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో బీసీలకు మీరన్న ప్రకారం నలభై రెండు శాతం అంటే లక్ష ముప్పై వేల కోట్ల బడ్జెట్ కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నామని అన్నారు. లేకపోతే మేము పోరాటం ద్వారా బీసీలకు అండగా నిలబడతామని హెచ్చరించారు. బీసీలకు మీరు ఇస్తామన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ని అసెంబ్లీలో తూతూ మంత్రంగా బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వం పైకి నెట్టడం అనేది మీరు చేతులు దులుపుకున్నట్లుగా మాకు అర్థమవుతుంది. మీకు చిత్తశుద్ధి అనేది ఉంటే ప్రత్యేకమైన ఆర్డినెన్స్ తీసుకువచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో బీసీలు అంతా ఏకమై కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా రాకుండా బీసీ సంఘాలు అన్ని కూడా తమ హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చాయి. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు గన్నోజు బాబిదేవ్, మాజీ మండల అధ్యక్షులు Surender Goud, B J Y M assembly convener Chandu Mudiraj, B J Y M జిల్లా general secretary Dannoju Naresh Chari, B J Y M assembly co convener Mayani Rajasekhar, పట్టణ ఉపాధ్యక్షులు కొల్లూరి శ్రీధర్, నాయకులు పుట్టా చంద్రశేఖర్, నాప శివ, అరవింద్ రెడ్డి, చింటూ, చారి తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేసింది. మూడు లక్షల కోట్లకు గాను యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు కేవలం పదకొండు వేల కోట్ల రూపాయలు, అంటే మూడు పాయింట్ ఆరు శాతం మాత్రమే బడ్జెట్ కేటాయించింది ప్రభుత్వం. వారు చేసిన లెక్కల ప్రకారం యాభై ఆరు శాతం అని చెప్పారు. యాభై ఆరు శాతం బీసీలు ఉన్నప్పుడు మీరు కనీసం వాళ్ళకి మీరు ఇస్తున్న రిజర్వేషన్ ప్రకారం నలభై రెండు శాతం అంటే కనీసం లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలైనా మీరు ఇవ్వాలి. అది ఇవ్వకుండా కేవలం మూడు పాయింట్ ఆరు శాతం పదకొండు వేల కోట్ల బడ్జెట్ కేటాయించి మీరు ఇవాళ బీసీలను డైరెక్ట్గా మోసం చేస్తున్నారు. కాకపోతే మీరేం చెప్తున్నారు, మళ్ళీ మేము బీసీల పార్టీ, మేము బీసీల కోసము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, ఈ దేశంలో కులగణన చేయాలి, బీసీలను మేమే ఉద్ధరిస్తున్నాం అని చెప్పి మీ నాయకులు కానీ మీ ముఖ్యమంత్రి గారు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ బీసీలను మోసం చేస్తుంది. ఇలాంటి మోసపూరితమైన నిర్ణయాల వల్ల బీసీలు మీ మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల బీసీలు ఈ రాష్ట్రంలో తీవ్రంగా నష్టపోతున్నారు. మీ మీ ప్రభుత్వం గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముప్పై ఆరు శాతం ముప్పై ఆరు శాతం స్థానిక సంస్థలకు రిజర్వేషన్ ఇచ్చారు.
అది కోర్టులో కేసేసి దాన్ని అడ్డుకుంటే కూడా ఆయన స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆరు నెలల కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ముప్పై ఆరు శాతం ముప్పై ఆరు శాతం బీసీలకు ఈ రాష్ట్రంలో అప్పుడు దాదాపు పదివేల మంది బీసీలు ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యేందుకు ఒక నిర్ణయం తీసుకొని ఆయన బీసీలకు న్యాయం చేసింది. అది మీ మీ ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ ఇవాళ మేము బీసీల కోసం కులగణన చేస్తున్నాం, యాభై ఆరు శాతం మేము తీసుకొచ్చినాం, బీసీల లెక్క ప్రపంచానికి దేశానికి చెప్తున్నాం, దేశం కూడా కులగణన చేయాలని చెప్తూ అని దొంగ మాటలు చెప్తూ ఇక్కడ బడ్జెట్ వరకు వచ్చే వరకు కేవలం పదకొండు వేల కోట్లు కేటాయించి మీరు బీసీలను మోసం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి మోసపూరిత నిర్ణయాల వల్ల బీసీలు మిమ్మల్ని రాబోయే ఎలక్షన్లో కానీ వచ్చే తరంలో కానీ బీసీలు మిమ్మల్ని ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీని క్షమించవు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా మేలుకొని మాకు కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు ఇస్తా అన్నారు కాబట్టి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి మీరు ఇస్తా అన్న ప్రకారమే లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు బీసీలకు కేటాయించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మీరు పార్లమెంటు మీదకి ఒక తీర్మానం చేసి పార్లమెంటు మీదకి పైకి దుబ్బేసింది. అంటే ఇక్కడ మీరు స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయడానికి మీకు అవకాశం ఉన్నా కూడా కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలని చెప్పే ఉద్దేశంతో మీరు చేతులు దులుపుకొని పైకి నెట్టేసి చేతులు దులుపుకొని బీసీలకు మీరు ఇవాళ తీవ్రంగా అన్యాయం చేసి రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకొని కేంద్ర ప్రభుత్వం మీద మొత్తం మీరు నిందేయాలని చూస్తున్నారు. ఇది బీసీలు అంతా కూడా ఇవాళ బీసీలు ఉన్నత విద్యావంతులుగా ఉన్నారు. బీసీ యువకులు కానీ బీసీ బీసీ ప్రజానీకం ఈరోజు చైతన్య చైతన్యవంతమై ఉంది. మీరు చేసే ఈ కళ్ళబొల్లి మాటలు, ఈ కబుర్లను ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి మీరు ఇస్తాన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ని వెంటనే స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో అమలు పరిచి స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ బీసీలకు వచ్చే సంక్షేమ నిధులను కూడా పెంచాలని భారతీయ జనతా పార్టీ కల్వకుర్తి శాఖ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. చేసిన ఓబీసీ.
కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు హామీలతో పాటు బీసీలకు ఇచ్చిన హామీలు కూడా వచ్చిన వంద రోజుల్లో మేము అమలు చేస్తామని చెప్పి గొప్పలు చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ చిత్తశుద్ధి ఉంటే బీసీల వాటా ప్రకారం యాభై శాతం ప్రకారం కూడా లెక్కేసుకుంటే రెండు లక్షల తొంభై ఆరు లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం బీసీలకు వాటా వస్తుంది. కానీ ఇవాళ పదకొండు వేల కోట్లు ఇచ్చి ఇవాళ గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటు అని చెప్పి ఈ బీసీ వాదం తరపున మేము బీసీ సంఘాల తరపున మేము ఓబీసీల తరపున మేము గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం. ఒకటే, ఇవాళ పదకొండు కోట్లు పదకొండు వేల కోట్లు అది కరెక్ట్ కాదు. మా వాటా ఏదైతే ఉందో మా శాతం ప్రకారం రెండు లక్షల తొంభై ఆరు లక్షల కోట్లు మాకు తొంభై ఆరు వేల కోట్లు మాకు విడుదల చేయాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం బీసీ సప్లాన్ ఏర్పాటు చేసి జ్యోతిరావు పూలే పేరు పెట్టి ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు మేము మేము ఇస్తామని చెప్పి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి ఆ మాట ఎక్కడ పోయిందో మరి ఒకసారి మీరు పునరాలోచన చేయవలసిన అవసరం ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ దాన్ని కూడా బీసీ డిక్లరేషన్ ఏర్పాటు చేసి జ్యోతిరావు పూలే పేరు పెట్టి తక్షణమే మీరు అన్న మాట ప్రకారం మీరు ఆ మాటకు కట్టుబడి ఉండాలని చెప్పి సందర్భంగా సంఘాల తరపున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గొర్రె కాపరులకు గత ప్రభుత్వం చాలా మోసం చేసిర్రు. డీడీల డీడీల పేర్లతోటి డీడీలు కట్టుకొని గొర్రె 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 కుర్మల్ని పెద్ద ఎత్తున మోసం చేసిన విషయము మీ రాష్ట్ర నాయకులు మీరంతా గమనించి వచ్చిన వంద రోజుల్నే మేము గొల్ల కుర్మలకు రెండు లక్షల రూపాయలు మేము తక్షణమే అకౌంట్లో వేస్తా అని చెప్పి గొప్పలు చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ పోయింది ఆ మాట? ఈ రోజు వరకు దాన్ని ఊసే తీయడం లేదు. తక్షణమే గొల్ల కుర్మలకు కూడా మీరు అన్న మాట ప్రకారం ఆ మాట నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలా బీసీ గురుకులాలు చూస్తే గత ప్రభుత్వం గురుకులాల పేర్లతోటి ఇలా గురుకులాల హాస్టళ్ళు ఏర్పాటు చేసిర్రు. కానీ అక్కడ ఎక్కడ పక్క భవనాలు ఇవ్వలేదు. ఇవాళ చూస్తుంటే ఇలా ఆ విద్యార్థులు ఏదైతే ఉన్నారో వాళ్ళు పడే పాటలు మాత్రం అంత ఇంత కాదు, ఘోరమైన బాధలు పడుతున్నారు. నిజంగా చూస్తే చిత్తశుద్ధి ఉండాలి ప్రభుత్వానికి. నిజంగా సిగ్గుసేట ఏమన్నా ఉంటే మీరు ప్రజాపాలన అంటారు. ఒక్కసారి ఒక్కసారి మీ ఎమ్మెల్యేలను కానీ మీ ఎంపీలను కానీ ప్రస్తుతం ఉన్న మంత్రులను కానీ ఒక్కసారి ఆ గురుకులాల హాస్టళ్లను పోయి సందర్శించమను. కోళ్ల ఫారాలులా వాళ్ళ బాధను చూడలేక మేము భరించలేకపోతున్నాం. నిజంగా కూడా ఎంత బాధాకరమైన విషయం అంటే ఒక విద్యార్థులను కోళ్ల ఫారాలలో పెట్టి ఇలా విద్యను బోధిస్తున్నారంటే మన ప్రభుత్వాలకు సిగ్గుసేట అని చెప్పి సందర్భంగా గురుకుల ఏదైతే హాస్టళ్ళు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద స్పందించి మీరు సందర్శించి వాళ్లకు పక్క భవనాలు ఏర్పాటు చేయవలసిందిగా ఈ బీసీ సంఘాల తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఒకటి చెప్తా ఉన్నారు, ఇలా స్థానిక సంస్థలు వస్తున్నాయి. స్థానిక సంస్థల్లో ఎట్లయితే ఓట్లు పడాలనే ఉద్దేశంతో రాష్ట్రాలలో కూడా అక్కడ ఉన్న గవర్నమెంట్ నొప్పించేసి తక్షణమే రిజర్వేషన్లను ఇక దేశవ్యాప్తంగా పూర్తి.